వరుస సినిమాలతో జోరు మీదున్న Prabhas కి చిన్న బ్రేక్ పడింది. తాజాగా ఆయన కాలికి గాయమైంది. ఈ విషయాన్ని స్వయంగా Prabhas ఏ ప్రకటించారు. కల్కి two eight nine eight A D cinema promotion కోసం జపాన్ వెళ్లిన Prabhas కాలికి గాయం అవ్వడం కారణంగా వెళ్లలేకపోతున్నట్లు అక్కడి ఫ్యాన్స్కి తెలియజేశారు. దీంతో Prabhas గాయం గురించి ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ Prabhas కి ఏ సినిమా షూటింగ్ సందర్భంగా గాయమైంది, ఎప్పుడైంది అనే విషయాలు చెప్పలేదు. గాయమైన విషయం మినహా మరే విషయమైనా క్లారిటీ లేకపోవడంతో ఫ్యాన్స్ కాస్త టెన్షన్ పడుతున్నారు. Back to back Salaar, Kalki two eight nine eight A D సినిమాలతో బాక్సాఫీస్ వద్ద భారీ విజయాలను సొంతం చేసుకున్నారు Prabhas. ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో రాజాసాబ్, హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ సినిమాను చేస్తున్నారు. ఈ రెండు సినిమాల షూటింగ్ సమాంతరంగా జరుగుతున్నాయి. ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా షూటింగ్లో పాల్గొన్న సమయంలో Prabhas కాలికి గాయమయ్యింది అనే విషయంపై క్లారిటీ లేదు. మరోవైపు కల్కి సినిమా జపాన్లో జనవరి మూడు రెండు వేల ఇరవై ఐదున విడుదల కాబోతోంది. ఆ సినిమా ప్రమోషన్ కోసం Prabhas దర్శకుడు nag ashwin, ఇతర యూనిట్ సభ్యులతో కలిసి జపాన్ వెళ్లాల్సి ఉంది. కానీ కాలికి గాయం కారణంగా తాను జపాన్ రావడం లేదని Prabhas తెలియజేశారు. Prabhas విడుదల చేసిన పోస్ట్లో, నన్ను ఇంతగా అభిమానిస్తూ ప్రేమిస్తున్నందుకు కృతజ్ఞతలు. జపాన్ వచ్చి మిమ్మల్ని కలవాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాను. కల్కి సినిమా ప్రమోషన్ కోసం మీ ముందుకు రావాలి అనుకున్నాను. కానీ షూటింగ్ సమయంలో కాలికి స్వల్ప గాయం కావడంతో రాలేకపోతున్నందుకు నన్ను క్షమించాలి అన్నారు. చిత్ర యూనిట్ సభ్యులతో కలిసి జపాన్కి Prabhas వచ్చే వారం వెళ్లాల్సి ఉండగా అది క్యాన్సిల్ అయ్యింది. ప్రభాస్ కల్కి జపాన్లో విడుదల విషయంలో మార్పు లేకుండా జనవరి మూడున విడుదల కాబోతోంది. అక్కడ సినిమా హిట్ టాక్ తెచ్చుకుంటే అప్పుడు Prabhas గాయం మానిన తర్వాత వెళ్లే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. మరోవైపు వరుసగా సినిమాలకి కమిట్ అవుతూ బిజీ బిజీగా ఉన్న Prabhas కాలికి గాయం కావడంతో షూటింగ్పై ఇది ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఆయన సినిమాల షెడ్యూల్ మొత్తం తలకిందులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. చివరి దశకు చేరుకున్న రాజాసాబ్ సినిమాను ఏప్రిల్లో విడుదల చేయాలని భావిస్తున్నారు. ఫౌజీ సినిమాను సైతం వచ్చే ఏడాదిలోనే విడుదల చేసే విధంగా షూటింగ్ ప్లాన్ చేశారు. వీటితో పాటు సందీప్ రెడ్డి వంగ త్వరలోనే స్పిరిట్ సినిమాను మొదలు పెట్టాలని అనుకున్నారు. ఇదే సమయంలో ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో Prabhas ఒక సినిమా మొదలు కావాల్సి ఉంది. ఇవి కాకుండా సలార్ టూ, కల్కి టూ సినిమాలు మొదలు కావాల్సి ఉన్నాయి. ఇవి సినిమాలు లైన్లో ఉంటే Prabhas కాలికి గాయం కావడం పెద్ద బ్యాడ్ న్యూస్.